ద్వారా అంగన్వాడీ భవనం మంజూరై ఉంది. అది ఇంకా పూర్తి కావాల్సి ఉంది. దానికి మీరు ఐదు లక్షలు మంజూరు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా ఐదు లక్షలతో మీ ఏసీడీపీ ఫండ్స్ రోడ్ సిక్స్త్ వార్డులో, సీసీ రోడ్ సెవెంత్ వార్డులో, ఇందిరాగాంధీ కాలనీలో కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము ఐదు లక్షలతోని. అదేవిధంగా.
రెండు లక్షల వరకు మీ ఖాతాకు జమ చేస్తా అని చెప్పిండు. దాని కింద ఆల్రెడీ మన గ్రామానికి ఎంత మాఫైందంటే మొత్తం రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల యాభై రెండు వేలు రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల యాభై రెండు వేల రూపాయలు మన గ్రామానికి మాఫైనాయి. రెండు కోట్ల రూపాయలు అంటే మామూలు విషయమా? మనం ఎప్పుడన్నా మన పెద్దవారు గ్రామ పంచాయతీలా రెండు కోట్ల రూపాయలు మన గ్రామానికి మాఫైంది చరిత్రలో. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం నుంచి ఇరవై ఐదు సంవత్సరం వరకు ఎప్పుడు కూడా మన పెద్దవారి గ్రామానికి రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు రాలేదమ్మా. ఇవి రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల యొక్క లిస్ట్ ఈడ నేను చదివి వినిపిస్తా, ఎవరెవరికి ఎంత వచ్చిందో కూడా కావాలంటే కూడా చదివి వినిపిస్తా. ఇప్పుడు చెన్నయ్య చొక్కంపేట, తండ్రి పేరు బిచ్చన్న, డెబ్బై నాలుగు వేల రూపాయలు మాఫైంది. అదేవిధంగా ప్రమీలాబాయి, తండ్రి పేరు లేదా భర్త పేరు మాణిక్రావు, యాభై నాలుగు వేల రూపాయలు భర్త మాఫీ అయింది. అదేవిధంగా దీపిక, ర్యాకం దీపిక, ర్యాకం కేశవులు సన్ ఆఫ్ ఒక ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు. అదేవిధంగా రాము నాయక్, వీళ్ళంతా కూడా నాయకులంతా కూడా చెన్నాయిపల్లి తాండవాళ్ళు. అదేవిధంగా మన గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఒక నాలుగైదు మనుషుల పేర్లు కావాలి. రాములు లక్ష అరవై ఐదు వేల రూపాయలు. జర ఉన్నోళ్ళు ఉంటే చేతులు లేకుండా జర నాకు ఖుషి అవుతుంది ఆగు. అదేవిధంగా ధ్యానమోని రాజు ఒక లక్ష అరవై ఐదు అరవై వేల రూపాయలు. అదేవిధంగా తాజుద్దీన్ లక్ష అరవై మూడు వేల రూపాయలు. బాయికాడి అంజలయ్య సన్ ఆఫ్ కుర్మయ్య డెబ్బై వేల రూపాయలు. కాసిరెడ్డి చంద్రమ్మ సన్ ఆఫ్ నారాయణ రెడ్డి ఎనభై తొమ్మిది వేల రూపాయలు. అదేవిధంగా కావలి నారాయణ లక్ష డెబ్బై వేల రూపాయలు. అదేవిధంగా గోవిందమ్మ, బాయికాడి గోవిందమ్మ సన్ ఆఫ్ అంజిలమ్మ తొంభై ఎనిమిది వేల రూపాయలు. రెండు వేలు తుట్టి లక్ష రూపాయలు అప్పా నీకు. జర అప్పుడప్పుడు వస్తే జర ఛాయ్ తాపాలి నాకు మీ ఇంటికి. ఏమంటున్నా తాపుతావా తాపా డీలర్ సాబ్? అదే అంటున్నా, ఎందుకంటే ఈ ఉగాది పండుగ నుంచి సన్న బియ్యం ఇస్తున్నాం అందరు కూడా.
కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం, సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. బాయికాడి ఈశ్వరయ్య లక్ష పదహారు వేల రూపాయలు. వైస్ ఎంపీపీ వైస్ ఎంపీపీ బాయికాడి ఈశ్వరయ్య, గైరాజర్ అయినటువంటి ఈశ్వరయ్య, ఆయన హైదరాబాద్లో కలుస్తాడు నాకు అప్పుడప్పుడు వచ్చి, కానీ ఈడ కలుస్తలేడు అప్ప. అదేవిధంగా చాకలి మైబు సన్ ఆఫ్ చిన్న లక్ష్మయ్య, ఆయనకు తక్కువనే అమౌంట్, అది ఆయన జర తక్కువ అప్పు తీసుకుంటాడు, ఎందుకైనా మంచిగా ఆయన ఆయన భారం ఎక్కువ అవుతుంది అని పదిహేను వేల రూపాయలే. ఈ విధంగా ధ్యానమోని వెంకటయ్య లక్ష నలభై ఆరు వేల రూపాయలు, కటికే నాగమణి లక్ష నలభై నాలుగు వేల రూపాయలు. ఈ విధంగా మొత్తం లిస్టు చదివితే గంట సేపు అవుతుంది. చౌడపూర్కి వెళ్ళి నాకు ఫోన్లు వస్తున్నాయి.